హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. చూస్తున్నారు కదా, చేపల కూర అయితే వండుకొని శుభ్రంగా తినేసేసి అది అరిగే వరకు చేలో అయితే పని చేపిస్తాకైతే మా ఆయన గారు అయితే రెడీగా ఉన్నారనమాట. నా చేత పని చేపిస్తాకి తప్పదు కండి, మన సొంత చేలో పనికైతే మనం చేసుకోవాలి. అందుకోసం అయితే నేను చేపలు అయితే ముందుగా తయారు శుభ్రంగా బాగు చేసేసి కూర వండుకొని తినేసి బయలుదేరిపోయాం అనమాట.
ఎంత తిను?
అట్లాగే వెళ్తా వెళ్తా దారిలో మా వదిన వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. వాళ్ళ తోటలో అయితే ఇల్లు కట్టుకుని ఉంటున్నారండి. అసలు ఎంత బాగుందో ప్లేసు. ఊర్లో ఉన్నదానికన్నా కూడా అలా విడిగా తోటలో ఉండటం అనేది ఆ ప్రదేశం, ఆ వాతావరణం చాలా బాగుంటుంది. ఎప్పటికైనా మేము కూడా ఇలాగే ఉండాలని అనుకుంటున్నాం. కానీ మరి ఇంట్లో పిల్లలు చదువుకుంటున్నారు కదా, చదువుల వలన ఇట్లా ఉండటానికి ఆలోచిస్తున్నాం అనమాట.
ఉన్నారా లేరా వాళ్ళు?
మా ఆయన గారికి ఇలా ఉండటం అంటే చాలా ఇష్టం. చూడండి, చాలా బాగుండిద్ది అనమాట. మనకి చక్కగా ప్లేస్ ఉండిద్ది, కూరగాయ పొదలు పెట్టుకుంటాక అవకాశం, కోళ్ళు పెంచుకుంటాకైనా ఇట్లా కొన్నిటికి మాత్రం మనకి ప్లేస్ అనేది ఉంటే మనకి ఏదైనా చేసుకుంటాకి ఉపయోగపడుద్ది. ఇక మొత్తానికైతే చేలోకి అయితే వచ్చేసామండి.
మళ్ళీ తుక్కు మొదలైంది.
చేలోకి వచ్చేసి మొన్న మిగిలిపోయిన తుక్కు అవన్నీ కూడా ఈ రోజుతో కంప్లీట్గా అయిపోయింది.
కలుపు మందు కొట్టకపోతే మళ్ళీ ఇది కూడా అడిలాగా అయ్యింది.
అంటే మేము కుదిరినప్పుడల్లా ఏదో 2-3 గంటలు చేస్తున్నాం కాబట్టి అన్ని రోజులు పట్టింది.
పద్దాకలు ఆడ పీకుతాం, అవి పీకటాకే ఎండిపోయినాయి. అవి అంతా కూడా కంపలే.
ఇక పని కట్టుకొని దాని మీదే ఉంటే 2-3 రోజులు అయిపోయింది.
బాగా తేలిక చేసేస్తాం.
కానీ మేము అలా కాకుండా చేలోకి వెళ్ళి చేపలు తీసుకొని అవి అమ్ముకొని ఇంటికి వచ్చి వంట చేసుకొని తిని రావటం వల్ల కొంచెం ఆలస్యం అవుతుంది అనమాట.
ఆ ధర్నా అయిపోయింది.
అందుకని ఏదో రోజుకొచ్చి 2-3 గంటలు మాత్రమే చేస్తాను. అందుకని వారం రోజులు పట్టింది మాకు. ఈ రోజు అయితే అయిపోయిందండి తోటంతా కూడా.
ఆ ధర్నా కాపిలాగా చెట్టు
ఇక నెక్స్ట్ ఏంటంటే కలుపు మందు కొట్టేసేస్తే ఇప్పుడు నరికిన వాటికి మళ్ళీ కొత్తగా ఇగురులు వస్తున్నాయి కదా, మళ్ళీ ఈ పెద్దగా అడవిలాగా అయిపోకుండానే ముందుగానే కలుపు మందు అయితే కొడదాం అనుకుంటున్నాము.
అదే చెట్టు వరకు. ఈ చెట్టు నరుకుతావా? నేను వెళ్ళి తుక్కు పీకుతాను, సొరకాయలు తుక్కు పీకుతాను.
అదైతే ఒక డ్రమ్ ఇవన్నీ తీసుకొచ్చేసి మందులు కూడా కొనుక్కోవాలి కదా, 2 రోజులు ఆలస్యం అయ్యిద్ది అనమాట. ఈ లోపు అయితే తోటలో ఒక 2 చెట్ల కింద మిగిలిపోయింది.
వెళ్ళు.
దానికి తోడుగా ఒక చెట్టు అనేది పడిపోయింది. అది నరకటాకైతే మా ఆయన గారు అయితే చాలా సాహసం చేశారు. అది శుభ్రంగా నరికేసేస్తే ఉపయోగపడిద్ది కదా, ఏదన్నా కర్రలు అయితే మంచిగా ఉపయోగపడతాయి అని నీట్గా నరికేశారు. నేనైతే చూడండి కట్టవ బారుకి మరి సీతాఫలాల చెట్లు అయితే పెట్టాను.
సీతాఫలం చెట్లు మాత్రం ఉన్నాయి.
మరి అవి ఎప్పుడు కాయలు కాయాలో ఎప్పుడు తినాలో నేనైతే పెట్టడానికి పెట్టాను. కానీ ఇంత ఇంత మొక్కలైన అనమాట. చిన్న మొక్కలు కానించి పెట్టాను చూడండి. లైన్గా కట్టవంటి చూపిస్తున్నాను చూడండి, లైన్గా పెట్టుకున్నాను అనమాట. అంటే మనకి వాళ్ళకి సరిహద్దు కట్టవ అంటారు మా సైడ్ అయితే, కంచె అనమాట. అటువైపు పొలాలకి మనకి మధ్యలో కంచె అనమాట. కంచికి అటువైపు వాళ్ళు పెట్టుకున్నారు, ఇటువైపు మేము పెట్టుకున్నాం అనమాట. మొత్తానికైతే చెట్ల కింద అయితే బాగు చేసేస్తున్నామండి.
ఈరోజైతే అసలు బాగా చేయి నొప్పి వచ్చేసింది అనమాట. బాగా నరికేసేసాను. అంటే అవ్వదేమో మళ్ళీ ఇంకొక రోజు వెళ్ళాల్సి వచ్చిందని, ఇక ఇన్నిసార్లు నా వల్ల కాదని చెప్పి బాగా ఇక కష్టపడిపోయాను అనమాట. గట్టిగా ఇవాళ అయిపోవాల్సిందే అని చెప్పి 2 వరకు కూడా చేసామన్నమాట.
తడి
10ంటికి వెళ్ళి మొత్తానికైతే కంప్లీట్ చేసేసామండి. మనం వెంటనే మళ్ళీ కలుపు మందు కొట్టుకుంటే మళ్ళీ అంత మొక్కలు అవ్వకుండా ఉంటాయి. అట్లాగే తోట కూడా నీట్గా కనపడిద్ది అనమాట.
ఇదంతా చూడండి, ఇప్పుడు ఇదంతా కూడా శుభ్రం చెట్ల కింద అంతా కూడా శుభ్రం చేసేయాలి.
మళ్ళీ పూత మీద ఇగురుల మీద కొట్టకూడదు, అందుకని ఈ టైంలోనే కొట్టేయాలి. అందుకని అయితే వెంటనే కొడతాను, దానికి కూడా ఏర్పాట్లు చేస్తున్నాం మందు కొట్టడానికి. చూడండి, ఇప్పుడు ఈ తుక్కు అంతా కనపడే తుక్కు అంతా నేనే అంతా కూడా కంప్లీట్ చేయాలి.
చూడండి, ఇందాకలో అయితే తుక్కు బాగా ఉంది కదా, ఇప్పుడు ఇదంతా కూడా నేను పీకేసాను అనమాట.
నువ్వు చేసినట్టు ఏం కనిపించట్లేదు కదా అని మీరు అనుకుంటారు. వీడియో తీసేవాళ్ళు ఉండాలి కండి, నేనే తీయాలి కాబట్టి నేనే పని చేస్తూ నేనే తీసుకుంటాం కుదరదు కదా.
చూసారా ఎంత నీట్గా ఉందో. ఇప్పుడు ఇవన్నీ కూడా పూతలే. ఇంకా ఇటు సైడ్ అయితే ఉందన్నమాట ఈ బార్కి.
అందుకనైతే నేను పని చేసినట్టు మీకు కనిపించను, కానీ ఇదంతా కూడా నీట్గా నేనే చేయాలి. మిగతా పని అయితే మా ఆయనగారు, మరి చెట్టు పడిపోయింది కదా, ఆ చెట్టు కాడైతే మా ఆయనగారు చేస్తున్నారు.
కొంతసేపు కూర్చున్నాను అనమాట, చూద్దామని.
కొంచెంసేపు చేసేసరికి అయితే నాకు ఇక అలసట వచ్చి కొంచెంసేపు కూర్చున్నాను అనమాట. కొంతవరకు కంప్లీట్ అయిపోయింది, కొంతవరకు చేసేసాను. ఇక కొంచెం అంత మిగిలిందనమాట. అది కూడా చేసేస్తే ఇంటికైతే వెళ్ళిపోదాం అన్నారు మా ఆయన గారు. మొత్తానికి అయితే ఇంటికి వెళ్ళిపోయామండి.